అంతా ఆఫీసర్లు అన్నట్టుగా ఉంది అతనికి. గట్టిగా కోటింగ్ చేయలేదు కదా
ఆ, మేడం, రాత్రి మీ జర్నీ చేశారు, మరి ఏం జరిగింది అసలు?
సార్.
బస్సు టికెట్ ఎంత? మీరు ఎక్కిన కాడి నుంచి జరిగింది ఏంటి?
మేము, నా పేరు డాక్టర్ జ్ఞానసుందరి, నేను హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ council of people.
ఉండండి, వాళ్ళు కొంతమందిని పిలుస్తాను.
పిలవండి.
సాయంత్రం తీసుకొస్తారా మరి?
అక్కడ కాదు సార్, మేము ఇది బస్సు బుక్ చేసుకున్నాం, అక్కడ ఎక్కించుకున్నాడు, ఏసీ రావట్లేదు, అడిగాము, మంచినీళ్ళు లేదు, ఏసీ లేదు, బెడ్షీట్ లేదు, పిల్లోస్ కానీ ఏం లేదు బస్సులో, అసలు ఏం లేదు.
ఏసీ లేదు, వాటర్ బాటిల్ లేదు, బెడ్షీట్ వాష్ లేదు.
లేకపోతే డ్రైవర్ని అడిగాం, అమ్మా ఏం లేదు కొద్దిగా వస్తుందిలే ప్రాబ్లం అన్నాడు. తర్వాత ఏమన్నాడు, వద్దమ్మా మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం వెళ్ళిపోండి అన్నాడు. అటు ఇటు కాకుండా రోడ్డు మీద దించేస్తే మేము ఎలా వెళ్తాము, మీ ఓనర్కి ఫోన్ చేయాలి. ఓనర్కి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లా డ్రైవర్. ఆయన ఓనర్కి ఫోన్ చేస్తే ఓనర్ ఫోన్ తీయలేదు. అప్పుడు మనకు హండ్రెడ్కి కాల్ చేస్తే అక్కడ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మాట్లాడే ఆ ఓనర్కి అప్పుడు ఫోన్ చేస్తే వచ్చి ఫోన్లో మాట్లాడాడు, ఏంటి ఇలా ఇబ్బంది పెడుతున్నావు లేడీస్ని, నువ్వు అన్ని సౌకర్యాలు లేకుండా ఎలా బస్సు చేస్తున్నావు? అప్పుడు తిరుపతి ఎక్కిస్తానని తీసుకొచ్చాడండి, తిరుపతిలో ఎక్కిస్తాను వెళ్ళని తీసుకొచ్చాడు. మా అమౌంట్ మాకు ఇచ్చేసి తిరుపతిలో ఎక్కిస్తాను చెప్పారు పోలీసు వారు. ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ దించాడు. రాత్రి నుంచి మంచినీళ్ళు లేవు, నిద్ర లేదు మాకు. పిల్లలతో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, బీపీలు షుగర్లతో ఉన్నారు. మాకేంటండి కర్మ?
కాల్ చేసి మాకు కాల్ రెస్పాన్స్ అవ్వాలి.
పదిహేడు వందల రూపాయలు టికెట్
కాల్
వాష్రూమ్ వాష్రూమ్ కూడా ఆపలేదు.
తీసుకొని వాష్రూమ్ కూడా ఆపలేదండి, వాష్రూమ్ కూడా ఆపలేదు. మీరు ఇంత దుర్మార్గం. మేము విజయవాడ వెళ్ళాలి, మేము ఎప్పుడో దిగాలి సార్.
విజయవాడ వెళ్ళాలి.
ఇప్పుడు
అట్లా హండ్రెడ్కి కాల్ చేసినప్పుడు, ఆఫీస్ వచ్చినప్పుడు ఆయన మాట్లాడినప్పుడు తిరుపతిలో మీకు బస్ అరేంజ్ చేస్తాము, మీకు తిరుపతిలో మేము వేరే బస్ మారుస్తాము, మీ మీ మనీ రిఫండ్ చేస్తామని చెప్పి చెప్పేశారు. మధ్యలో ఎక్కడ బస్ ఆపలేదు.
తిరుపతిలో ఇస్తానని తీసుకొచ్చారు సార్.
ఇప్పుడు ఒంగోలు వచ్చిన తర్వాత ఇంకో రెండు గంటల మేము విజయవాడ జర్నీ ఉంది, విజయవాడ వెళ్తాము. ఈరోజు మా ఆఫీస్ లాగిన్ పోయినాయి, ఆఫీస్ లీవ్లు అప్లై చేసుకోవాలి మేము. ఇంకో రెండు గంటల విజయవాడ వెళ్తాము, ఈ లోపల బస్ మారుస్తా అన్నాడు.
మా మా
మనీ మనీ రిఫండ్ గురించి ఏం చెప్పట్లేదు. నా రెస్పాన్సిబిలిటీ కావాలన్నారు డ్రైవరు.
అలా ఏంది ఏంది భయ్?
వాటర్ బాటిల్ కనీసం తిరుపతిలో ఆఫీసినప్పుడు ఎస్ఐ గారు అడిగినప్పుడు
సార్ మీరు ఒకసారి చూడండి సార్.
వాటర్ బాటిల్ లేదు, ఆ బెడ్షీట్ కంపు.
అయ్యా ఒకసారి మీరు లోపల వచ్చి చూడండి, బస్సు వచ్చేస్తాయి వచ్చేస్తాయి లోపలికి వెళ్ళి చూడండి.
డబ్బులు ఏమంటున్నారండి వాటర్ బాటిల్. ఆయనే రమ్మని చెప్పండి నాకు కూడా,
అయినా భరించాం తిరుపతి వరకైనా మన వాళ్ళు అందరూ బతిమాడి పంపించారు
ఆయన తీసుకురామని చెప్పండి, మనం
ఆయనే తీసుకురా చెప్పండి నాకు.
మనం.
మనం ఆయన తీసుకురా చెప్పండి, మనం దిగకూడదు, మనం దిగకూడదు.
అదే తీసుకొని రమ్మనండి. ఏమైనా సరే మాకు పోతే పోయింది, రోజు లేట్ అయితే అయింది మాకు. మా జీవితంతో ఆడుకున్నాడు తెల్లవారులు
ఎలాగ పోయిందండి, ఎలాగ ఆఫీస్ పోయింది,
అందరిది ఒకటే పాటండి, అందరిదే ఒకటే.
అంతే, అందరిది ఒకటే మాట.
ఎలాగ ఆఫీస్ పోయింది.
ఏమన్నారంటే రిఫండ్ చేసి బస్ ఎక్కువ చెప్పండి, అందరికి అమౌంట్ రిఫండ్ చేసి ఇప్పుడు బస్ ఎక్కువ చెప్పండి, అంతే.
అది
YouTube YouTube YouTube.
Okay okay sir, అందరిది ఒకటే మాట సార్, అందరికీ రిఫండ్ చేసేసి బస్ ఎక్కి వెళ్ళిపోతారు అందరు చక్కగా. ఇదంతా మాకు న్యూస్ వద్దు.
ఆంటీని కూడా రికార్డ్ చేసి
స్టార్టింగ్ నేనే చెప్పాను, ఏ ఏసీ రావట్లేదు, ఏ నాకు
రెండు ఏమన్నా చెప్పండి. యూట్యూబ్ యూట్యూబ్
బెడ్షీట్ ఉతకలేదు,
బెడ్షీట్ వాసన.
వాసన కప్పుకోవాలా బెడ్షీట్?
ఒక ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాన్సిబిలిటీ లేట్ మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు.
మాకు పైన వస్తే కింద రిక్వెస్ట్ చేశానమ్మా, కింద ఫోన్లో ఉందంటే వెరీ
చెప్పండి గారు, మీరు కూడా చెప్పండి మొత్తం మేడం గారు.
ఏసీ కూడా లేదు.
ఛానల్ పేరేంటి?
కాలేమో కింద పెట్టి ఇలా చేద్దామని చెప్పి చెప్తున్నాను.
నర్సు నాగమణి.
ఏసీ రావట్లేదు, ఇప్పుడే రిపేర్ అయింది వస్తుంది అన్నారు.
ఏసీ లేదు కదా మేడం, వాసన బెడ్షీట్ అయితే ఎట్లా వస్తుంది?
ఓనర్ కళ్ళు మంటలు బ్రో.
లేవు, కళ్ళు మండుతున్నాయి.
నేను పెద్దదాన్ని ఎందుకు ఇబ్బంది పెడతాం అందరినీ, లెక్కి వాళ్ళంటే మనకి పాపం అన్న ఉద్దేశంతో అరుణాచలం వెళ్ళొచ్చు అమ్మా, ఎందుకు దేవుడి సన్నిధికి వచ్చి ఒకరిని ఇబ్బంది పెడతాం అన్న ఉద్దేశంతో.
రాత్రి నెల్లూరు దగ్గర లేచాను మేడం. లేచేసరికి పది నిమిషాల బస్సు వస్తుందన్నారు అంతే. చాలా ఆయన ఫోన్ చేసి గుంటూరులో బయలుదేరిందంట, ఒంగోలులో కలుస్తుంది అన్నారు.
మనకేంటమ్మా డబ్బులు పెట్టాం, ప్రశాంతంగా పడుకొని వెళ్తాం మనం.
ఒంగోలులో ఆపాడు. చూసి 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 కూర్చొని కూర్చొని లోపలికి వెళ్ళా.
రాత్రి నుంచి నిద్ర లేకుండా ఈ రకంగా రోడ్ల మీద పెడుతున్నారు.
వాళ్ళు డ్యూటీ పోయినట్టేగా మేడం అందరికి.
బెడ్షీట్ కూడా స్మెల్ వస్తుందండి.
నాకు ఒక్కదానికి ఏసీ రావట్లేదా ఏంటి అని నేను పాప దగ్గరికి వెళ్ళి అడిగాను. వస్తుందమ్మా కంగారు పడుకు, వస్తుంది, చాలా రిపేర్ అయిందమ్మా, అవే అందరూ రిపేర్ అయిందంటే తీస్తారన్నారమ్మా.
ఒక్కళ్ళంటే ఎవరన్నా వెళ్ళండి.
ఇద్దరు వెళ్తాం కష్టం, బండి మీద కష్టం.
మనం అవసరం ఆటో కట్టుకు వెళ్దాం.
మేము ఎక్కడ మేము వెళ్తాం, మేము ఆటోలో ఆటో వెళ్దాం అంటే ఆటోకి వెళ్దాం, అందరూ ఆటోకి వెళ్దాం.
ఆటో
అందరూ వాడు సెకండ్ రిఫండ్ చేస్తారు.
రండి.
వెళ్తున్నాము.
మేము దేవుడు
ఇది ఒంగోలు, ఒంగోలు ఇప్పుడు
ఒంగోలు ఒంగోలు.
ఒంగోలు బైపాసా,
హైవేలో బస్సు ఆపేసామండి.
ఈ ఒంగోలు హైవేలో అనకాపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నామండి.
ఇప్పుడు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాం అందరం.
డ్రైవర్ని తీసుకెళ్లారు. హండ్రెడ్ కాల్ చేయగానే కానిస్టేబుల్ గారు వచ్చారు. ఆ డ్రైవర్ని తీసుకెళ్లాడు. స్టేషన్కి అందరం వెళ్తున్నామండి.
మీరు ఏం చేస్తారండి?
నేను Human Rights Protection Council of People national chairperson అమ్మా.
అందుకనే మీరు బాగా ప్రశ్నించారండి మీరు.
నా పేరు డాక్టర్ జ్ఞానసుందరి. నేను ఎక్కడైతే ఎక్కడైతే హక్కులకు ఉల్లంఘన జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా నేను ప్రశ్నించే గొంతుని. ఎందుకంటే ఎక్కడైనా నేను ఖండిస్తాను. ఏ విషయంలోనే సరే నేను హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, మరి ఎన్నో సమస్యల మీద నేను ముప్పై ఏళ్ళ మట్టుగా పనిచేస్తున్నాను.
పెద్దగా ఉన్నారు.
నేను రాత్రి చిత్తూరు నుంచి బయలుదేరాను విజయవాడకి. చిత్తూరు నుంచి ఎక్కిన తర్వాత నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత కూడా అమ్మ లేదు వస్తుంది కొంచెం ఇప్పుడే చేయించాము
మేడం. మీరు మీ మీరు ప్రజలకు చాలా అవసరం. మీరు మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా ప్రేక్షకులకి?
అది చెప్తాను సార్, తప్పకుండా చెప్తాను.
చెప్పండి మేడం.
నేను ప్రతి ఒక్కరు కూడా నా నెంబర్ నోట్ చేసుకోండి. నేను ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు పనిచేస్తాను. నేను థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నా నెంబర్ తీసుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా జ్ఞానసుందరి మీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే నా number double nine double six five two double one two six.
Okay madam, thank you.
ఇంకో number double nine five one nine zero two nine four nine.
రెండో నెంబరు నాది వాట్సాప్. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బందిలో ఉండా ఈ నెంబర్ కాల్ చేయండి. తప్పకుండా నేను స్పందించి మీ తరపున నేను నిలబడి పనిచేస్తానని చెప్పి.
లోపలికి వెళ్దాం రండి madam.
Okay, nine zero two nine four nine.